ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో టిఫిన్ చేశాక ఇంట్లో దేవుని పూజ చేసుకోవచ్చా, అలాగే దీపారాధన చేసేటప్పుడు మనం పాటించవలసిన నియమాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. మన హిందూ సాంప్రదాయం ప్రకారము ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి చక్కగా స్నానం చేసి దీపారాధన చేస్తూ ఉంటాము. ఇలా దీపారాధన చేయడం వల్ల మన కుటుంబానికి ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో మన కుటుంబము నిండి ఉంటుంది. ప్రతిరోజు ఉదయము సాయంత్రం చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. రోజు పూజ చేయలేని వారు కనీసము వారములో ఒకరోజైనా దీపారాధన చేస్తూ ఉంటారు. ఏ రోజైనా ఏ సమయంలోనైనా అన్ని వేళల్లో పూజ చేసుకొనవచ్చు. దీపారాధన ఉదయం ఆరు గంటలకు చేయాలని కొందరు అనుకుంటూ ఉంటారు. మరికొందరు పది గంటల్లోపు పూర్తి చేయాలని అనుకుంటారు. అయితే ఖచ్చితంగా ఈ సమయంలో పూజ చేయాలని నియమాలు ఏమీ లేవు. అయితే మిట్ట మధ్యాహ్నము ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నము పితృదేవతలను పూజిస్తారు కాబట్టి ఆ సమయంలో దేవుళ్ళని పూజించకూడదు. మరి కొంతమంది ఆహారం తినకుండా పూజ చేస్తే మంచి ఫ మంచి ఫలితాలు వస్తాయని అనుకుంటారు. కనీసం టీ కూడా తాగకుండా స్నానం చేసి పూజ చేసిన తర్వాత కాఫీ టిఫిన్ తింటూ ఉంటారు. నిజంగానే ఉదయం టిఫిన్ చేసి పూజ చేయకూడదా అనే సందేహము చాలామందికి కలుగుతూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మధుమేహం, బీపీ వంటి వ్యాధులు ప్రతి ఒక్కరిని వెంటాడుతున్నాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఉదయం టిఫిన్ చేసి తర్వాత చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఇందులో ఏ విధమైనటువంటి తప్పు లేదని పండితులు చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటిలోని పూజా గదిలో వినాయకుని వినాయకుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల మీ ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి.
పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే మీకు వీలైతే పసుపు కొమ్ములను కూడా పూజ గదిలో ఉంచుకోండి. అలాగే పూజ గదిలో గోమతి చక్రాలు, గవ్వలు, ఏకాక్షి నారికేళం వంటి వస్తువులను ఉంచుకోవడం వల్ల మీ ఇల్లు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో తులతూగుతుంది. ఐశ్వర్యానికి ఎటువంటి లోటు ఉండదు. ఇలా చేస్తే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మనం చేసే పూజలు నైవేద్యానికి చాలా పవిత్రత ఉంటుంది. నైవేద్యం అంటేనే మన శక్తి కొద్దీ దేవునికి భక్తిపూర్వకంగా సమర్పించేది. దేవుడికి ఏ నైవేద్యాలు పెడితే మంచి ఫలితం ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శుక్రవారం పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవికి పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తద్వారా ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ప్రతి శుక్రవారం నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. దేవునికి వేడిగా ఉన్న పదార్థాలను నైవేద్యంగా పెడితే అది మహాపాపం అవుతుంది. అలాగని చల్లని పదార్థాలను కూడా నైవేద్యానికి పెట్టకూడదు. గోరువెచ్చని పదార్థాలను మాత్రమే దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను చల్లుతూ ఉండాలి. అరటిపండును దేవుళ్లకు నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అప్పుల బాధలు తొలగిపోతాయి. పటిక బెల్లం దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆపిల్ పండ్లను దేవుళ్లకు నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారని విష్ణు పురాణంలో తెలిపారు. సమాజంలో గౌ రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారని విష్ణు పురాణంలో పేర్కొన్నారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయని కొట్టి దేవునికి నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తాడు. మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే ఇల్లు కట్టుకునే వారికి గృహ నిర్మాణ సమస్యలు ఉండవు. బకాయిలు చెల్లించడానికి రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి వస్తుంది. సపోటా పండ్లని దేవునికి నైవేద్యంగా పెడితే వివాహ సంబంధాలు ఖాయం అవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయం అవుతుంది. మీరు చేసే పూజలో జామ పండ్లను నైవేద్యంగా పెడితే మీరు చేసే ప్రతి పనిలోనూ అడ్డంకులు లేకుండా ఉంటాయి. అలాగే పొట్టకు సంబంధించిన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మన హిందూ మతములో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదు. అయితే మనం చేసే పూజలో అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండవని పండితులు చెప్తున్నారు. బంతిపూలను పూజలో అసలు వాడకూడదు. ఇవి అలంకారానికి మాత్రమే వాడాలి అని చాలామంది చెప్తుంటారు. దీనికి కారణం ఏమిటంటే క్రిమి కీటకాలను ఈ పువ్వు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయన్న కారణంతో బంతి పూలను పూజకు ఉపయోగించరు. వాసన లేని పూలను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పువ్వులను కూడా దేవునికి సమర్పించకూడదు. నీళ్లతో కడిగిన పువ్వులను కూడా పూజలో ఉపయోగించకూడదని పండితులు చెప్తున్నారు. కింద పడిన పువ్వులను దేవునికి పెట్టకూడదు. కేవలం పారిజాత పువ్వు పుష్పాలు తప్ప ఏ పూలు కింద పడినా దేవుని పూజలో ఉపయోగించకూడదు. ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. హనుమంతునికి మల్లెపూలు అంటే చాలా ఇష్టము. కాబట్టి మంగళవారము ఇంట్లో పూజ చేసి హనుమంతుని పటానికి మల్లెపూలను సమర్పించండి. ప్రతి మంగళవారము హనుమంతుడికి మల్లెపూల మాల సమర్పించి మీ కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుంది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా తెరచి ఉంచాలి. నిత్య పూజలు చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలన్న నియమం ఏమీ లేదు. స్త్రీల పాపిటి మీద గంగమ్మ తల్లి నివాసమై ఉంటుంది. కాబట్టి స్త్రీలు పాపిటి మీద కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే మంచిది. ప్రతి శుక్రవారము పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. కనుక ప్రతి శుక్రవారము గడపను పూజించండి. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజకు వచ్చే ఫలితాలు రావు. పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించండి. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసిన తర్వాత ఆ గాజులను స్త్రీ ధరిస్తే దీర్ఘ సుమంగళిగా ఉంటారు. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం గాజులను వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి సిరి సంపదలను ప్రసాదిస్తుంది.